చింత చెట్టుకు చింతాకు అయితే తెంపుకొచ్చిన, తెంపుకొచ్చి ఇప్పుడు దీంతోనే చారు చేసుకుందాము. మంచిగా ఉడకబెట్టుకొని ఈ చింతాకుతో చారు చేసుకుందాము. చింతాకుతో చారు చేసుకుని ఇది మొత్తం పసరే మన దాంట్లో దిగుతుంది, పులుపు పసరు దిగుతుంది కాబట్టి మంచి బలము. చింతాకుతో చారు చేస్తా. చెట్టు మీద నుంచి మంచిగా తెంపుకొచ్చిన. లేతాకే ముదురాకే అని కాదు, ఏ ఆకైనా కానీ ఆకు ఉడకబెట్టుకొని చారు చేసుకోవచ్చు. మనం ఆకుకూరలు తిన్నట్టు ఇది కూడా చారు చేసుకోవాలి. చింతాకు లేత లేత తెంపుకొచ్చిన, లేతదైనా ఏం కాదు, ముదురుదైనా ఏం కాదు. అన్ని పుల్లలు మంచి పెద్ద పెద్ద పుల్లలు ఏరేసినాక మంచిగా ఎక్కువ నీళ్ళల్లో ఇట్లా మంచిగా కడుక్కొని కడుక్కొని కుండలో పెట్టుకోవాలి. కుండలు అయితే మంచిగా ఉడుకుతుంది. కుండలో పెట్టుకొని ఇంకా ఉడకబెడతా. ఇప్పుడైతే మా అమ్మమ్మ చేసేది, ఇప్పుడైతే ఈ ఇట్లాంటివి చేస్తలేరు. చింత చెట్టు మీద మంచిగా ఆకు ఉడికించిన చారు చేసి చూపిస్తా. ఈ చింతాకైతే రెండు సార్లు మూడు సార్లు కడుక్కోవాలి, మంచిగా కడుక్కొని చేసుకోవాలి. ఇదైతే మందు అయ్యింది. అప్పటి కాలంలో అయితే అచ్చం మందు అయ్యిన కూరగాయలు తిని మంచిగా ఉండ్రు, కాళ్ళ నొప్పులు లేకుండా. ఇప్పుడు ఏ కూరగాయలు తిన్నా ఏ ఆకుకూర తిన్నా అన్నీ మందులతోనే కాబట్టి కాళ్ళ నొప్పులు బాగా అయినాయి మనకు. ఈ చింతాకైతే మందు ఉంది చూడు, చెట్టు తెంపుకోవచ్చు. నాకైతే ఏది తిన్నా మనం మందు లేకుండా తింటే చాలా మంచిది. కానీ ఏది తినాలన్నా కూడా మందుతోనే వంతున్నాయి పంటలు. ఈ చింతకైతే మందు వేయరు. ఇంకా చింతాకైతే పొయ్యి మీద పెడతా, నీళ్ళు పోస్తున్నా. ఇది ఉడికి ఈ ఇల్లు ఉన్న పులుపు రసం అంతా నీళ్ళకి దిగాలి. అందుకే నీళ్ళు ఎక్కువ పోసి పొయ్యి మీద పెట్టాలి. నీళ్ళు పోసిన ఎట్లా ఉడుకుతుందో ఒకసారి మూత తీసి చూద్దాము. ఇట్లా ఉడికి మంచిగా ఈ పులుపు అనేది ఈ వాటర్లోకి దిగుతుంది. పులుపు అనేది ఇలా దిగితే ఇది చారు చేసుకోవాలి.
చాలా పుల్లగా ఉంటుంది. ఇంకా చింతాకు అయితే ఉడుకుతుంది, దింపుకుంటున్నా. దీన్ని మంచిగా జల్లిబుట్లో కూడా పోయాలి. జర చల్లారినాక విసుకాలి. ఇది ఇంకా ఎక్కువ చారు కావాలంటే పిసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో వెళ్ళే నీళ్ళే సరిపోతాయి. కొని ఇట్లా విసుకోవాలి కొంచెం. ఇట్లా విసుకుంటే కొంచెం ఇంకా చారు వెళ్తుంది. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టిన పిసికిన చారు అలా ఉప్పు కారం వేయాలి. ఇప్పుడు మిరపకాయలు అయితే కడిగి వేసుకోవాలి. కడిగి వేసుకొని తుప్పేసి దంచాలి అంతే. రెండు రూపాయలు ఉప్పు వేసి దంచి పచ్చికారం వేసి చేస్తా చారు. ఉట్టికారం అంత బాగుండదు, పచ్చిది ఆకు కాక పచ్చికాయలు వేయాలి. ఇంకో ఇట్లా దంచుతున్నా, ఇంకా మెరిగింది పచ్చికారం. చింతకాయ చారు అయితే పొయ్యి మీద పెట్టినా, ఇంత ఆకు చారు. ఇప్పుడైతే కారం వేస్తున్నా, పచ్చికారం వేస్తున్నా. ఈ పచ్చికారంలో ఎల్లిపాయలు ఉప్పు వేసి దంచిన పచ్చికారం వేస్తున్నా. పచ్చికారం వేసి మసులుతుంటే ఇంత కొంచెం శనగపిండి కలిపి పోస్తా. పోపు పెట్టాలి అంతే, పెద్ద ఏం డిస్టెన్స్ ఎక్కువ ఏం కాదు. ఇది వేస్తున్నా. కారం వేసిన పసుపు వేసిన ఇంకేం వేయలేదు దాంట్లో. శనగపిండి నీళ్ళలో కలిపిన నేను మరీ పలసగా ఉండకుండా ఈ శనగపిండి కలిపి పోస్తున్నా. ఇది కొంచెం చిక్కగా అవుతుంది, మరి చింతాకుతో అయితే ఏదైనా చారు అంటే జర పలసగా నీళ్ళ లేకుండా అని చెప్పి ఒక్క చెంచా వేసిన శనగపిండి. కొంచెం గరం మసాలా పొడి వేస్తున్నా, కొంచెమే ఘాటు ఎక్కువ అవుతుంది మళ్ళీ పచ్చికారం వేసినాని. కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నా. అది మసాలాలు ఇక వేసినప్పుడే ఉప్పు వేసిన, ఎల్లిపాయలు వేసిన. ఇప్పుడు మాత్రం గరం మసాలా పొడి ధనియాల పొడి వేసిన. పోపుకి అయితే బాండి పెట్టుకుంటున్నా. పోపు పెట్టినాక మళ్ళీ బాగా మసాలా పెడితే చారు. నూనె అయితే తక్కువనే పోస్తున్నా, ఏ దానికైనా నూనె తక్కువ వాడాలంటారు కదా, నూనె తక్కువ వేస్తున్నా.
పోపులో మిరపకాయలు వేసిన, జీలకర్ర, బగారాకు, రెండు ఏలక్కాయలు, లవంగాలు, ఒక ఉల్లిగడ్డ వేసిన, దోరగా వేంపిన.
కొంచెం అంతా పసుపు వేస్తున్నా, పోపులు వేసిన. పోపు అయితే రెడీ అయింది. పోపు అయితే వేస్తున్నా. చింతాకు చారు అయితే రెడీ అయింది. కొంచెం మసలంగానే దింపుతాయి. ఇంకా చింతాకు పులుసు, చింతాకు పచ్చాకు చారు చారు రెడీ అయింది. నేను దింపుకుంటున్నా. దింపినా చూడు, కుండల చారు చేస్తే దింపినాక కూడా ఉడుకుతుంది. కుండల చారు చేస్తే చాలా మంచిది. ఇది కూడా మందు లేనిది చింతాకుది అయితే ఉంటుంది. ఎవరైనా చింత చెట్టు అందుబాటులో ఉంటే తెంపుకొని చేసుకొని చూసుకొని చాలా బాగుంటుంది. అది ఎట్లుందో నాకు కమెంట్ చేయండి. చాలా మంచిగా ఉంటుంది అంటే మంచిగా ఉంటుంది. కుండలో కూడా వండుకోవడం కూడా చాలా మంచిగా ఉంటుంది.
Yeah.